హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో అయితే నేను కొంచెం నా పనులు అనేది కొంచెం ఈజీ చేసుకోవడానికి అయితే ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఇది మా ఇంట్లో ఉందండి ఇడ్లీ పాత్ర, కాకపోతే నేను పైన పెట్టేసిన. ఇంతకుముందు స్టార్టింగ్లో అయితే ఎక్కువ ఎక్కువ ఫుడ్ చేసేదాన్ని, ఈ మధ్యన తక్కువ చేస్తున్నా అని చెప్పేసి ఇడ్లీ పాత్ర పైన పెట్టేసిన. మా పిల్లలు ఏం చేసింది తెలుసా, ఇవి ఊరెళ్ళక ముందేమో వాటర్ ఏమో వాటర్ బాటిల్ ఏమో ఒలికిపోయినట్టుంది బెడ్రూమ్లో. అదైతే మొత్తం నేను ఊరెళ్ళే ముందే వేరే ఆంటీ నాకు బియ్యం అమ్ముతా అంటే సరే అని చెప్పేసి తెచ్చుకున్నా అండి. తెచ్చుకుంటే నేనేం చేస్తా అంటే కిచెన్లో పెట్టను, కిచెన్లో పెడితే ఈ చెక్క పురుగు అనేది అన్నిటికీ వచ్చేస్తుంది అని చెప్పేసి నేను బెడ్రూమ్లో పెడతా. మా పిల్లలు చేసిన పనికి దగ్గర దగ్గర ఒక మూడు కిలోల రెండు కిలోల పైన అటు ఇటు ఉంటాయి అన్నమాట. ఇన్ని బియ్యం అయితే వేస్ట్ అయిపోయినాయి, మొత్తం స్మెల్ వస్తుంది. ఇంకా అవైతే పక్కకు తీసి మంచివి అవైతే పడేసా. మార్నింగ్ లేచిన తర్వాత శనగపప్పు అయితే నానబెట్టాను. మా వారికి అంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఏం తీసుకోరు, కానీ అప్పుడప్పుడు అంటే ఆయనకి ఇది ఇష్టం, ఈ టిఫినే ఇష్టం, ఇంకా వేరే అన్నీ అంత ఇష్టం అనిపించట్లేదు. సరే అని చెప్పేసి ఆయన కోసం శనగపప్పు గారె అయితే చేస్తున్నా. ఇక్కడైతే ఇడ్లీ పిండి, దోశ పిండి, సారీ ఇడ్లీ పిండి కాదు బోండా పిండి, దోశ పిండి, ఇది ఇడ్లీ పిండి అనమాట. ఈ మూడు అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయాలి. కాకపోతే నాకు ఒక చెప్పాను కదా, వేరే వాళ్ళ వేరే వేరే ఎవరైనా ఎక్కువ ఆర్డర్ అట్లా చేసినప్పుడు ఇబ్బంది అయితే లేదు అంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే నిన్న పంపించిన వాళ్ళే ఇంకా ఎల్లుండి నుంచి రాగి ఇడ్లీ అయితే ఒక ఐదు లేదా ఆరు ప్లేట్లు రాగి ఇడ్లీ కావాలి అన్నారు. సరే అని చెప్పేసి నేను పంపిస్తా అని చెప్పేసిన. కాకపోతే నాకు వచ్చింది ఏంటంటే ఇడ్లీ బాగుంది అని అయితే చెప్పిండ్రు, చాలా బాగుందమ్మా ఇడ్లీ అని చెప్పిండ్రు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క డౌట్ ఏమడుగుతున్నారంటే, టిఫిను చల్లగా అయిపోతుంది కదా, అలా చల్లగా అయిపోయినప్పుడు తీసుకుంటారా అని అంటున్నారు. ఇప్పుడు పార్సల్ మనం ఇంటికి తెచ్చుకుంటాం అనుకోండి, పార్సల్ అది వేడిగా అయితే ఉండదు కదా, చల్లగానే ఉంటుంది. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, వేడిగానే తినాలి అనుకున్న వాళ్ళు తింటారండి. ఇక్కడ తీసుకోవాలి, లేదంటే టిఫిన్ బాగుంటే వేడి చల్ల అని కాదు, ఎవరి ఇష్టం వాళ్ళది. మా దగ్గర అయితే టిఫిన్ అయితే సేల్ అవుతుంది, పోతుంది, నేను అబద్ధం ఏం చెప్పట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇక నేను ఏం చేస్తున్నా, పైన ఇడ్లీ పాత్ర ఇంకా కొన్ని సామాన్లు అయితే తీసి కింద పెట్టేసుకుందాము. నాకు చాలా లేట్ అవుతుందండి, చిన్న స్టవ్ కాబట్టి లేట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు వాడేదాన్ని కానీ ఈ మధ్యన వాడట్లేదు. ఇంతకుముందు ఎక్కువ క్వాంటిటీ చేసేదాన్ని, రెండు వాటర్ క్యాన్లు తీసుకెళ్ళేదాన్ని అనమాట. ముందు పెట్టుకొని రెండు వాటర్ క్యాన్లు తీసుకెళ్ళి ఇవి రెండు రెండు బాక్సులు ఇంతకుముందు అయితే కవర్లో అయినా తీసుకెళ్ళేదాన్ని. కవర్ అంటే ఇవి ఉంటుంది కదండి సూపర్ మార్కెట్లో కవరు, అదైతే ప్లాస్టిక్ కాదంట, అయితే నార్మల్ ఏమో అది నాకు అంత తెలీదు. వాటిల్లో కూడా నేను ఈ ఊతప్పం లేదా దోశ పెట్టుకొని తీసుకెళ్ళేదాన్ని. ఈ మధ్యనైతే ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీయట్లే కదా, ఇవి బాక్సులే సరిపోతుంది.
ఇంకోటి ఇంకా వేరేటి గ్రైండర్ కూడా రిపేర్ చేపియాలి అని వారం రోజుల నుంచి అనుకుంటున్నా, టైం అయితే అస్సలు కుదరట్లేదు. ఇంకా ఎలాగైనా సరే ఈరోజు రేపులో గ్రైండర్ కూడా రిపేర్ చేయించుకొని, ఇక్కడ మిషన్ ఉండేది, ఈ మూలకి మిషన్ ఉండేది, మిషన్ అయితే తీసి పెట్టేసిన అనమాట. కిచెన్లో ఉండేది, అది మా అమ్మోళ్ళ ఊరు పంపించేసినాను. ఇక్కడైతే ఇంక ఇవన్నీ ఏంటంటే నా టైం కొంచెం కలిసి వస్తుందిలే అని చెప్పేసి పెద్దవి వాడదాము అనుకుంటున్నా. మళ్ళీ ఏంటంటే పెద్దటివి కదా, మళ్ళీ అవి దింపేటప్పుడు, మళ్ళీ స్టవ్ మీద పెట్టేటప్పుడు, లేదంటే పిల్లలు ఉంటారు, అవి షార్ప్ ఉంటాయండి ఇడ్లీ పాత్రలు, అది ఆలోచిస్తున్నా అనమాట. ఇంకా చూసి జాగ్రత్తగా ఒక మూలకు మూలకు వచ్చేలాగా, ఒక కార్నర్కి వచ్చేలాగా ఇదే పక్కకు పెట్టేసుకుంటాను. ఇక్కడ బోండా అయితే అయిపోయినాయి. ఒక్కొక్క వాయికి రెండు రెండు ప్లేట్లు చొప్పున, ఎక్కువేం నానబెట్టలేదు, ఒక హాఫ్ కిలోనే నానబెట్టా ఈరోజు. ఇక చూడాలి ఇంకా రేపు ఎల్లుండి పెంచుతానా పెంచలేనా అని అర్థం అవ్వలేదు. ఇంకోటి ఏంటంటే ఇక నాకు సపోర్ట్గా ఒక అక్కని ఎవరినైనా మాట్లాడుకుందాం అనుకుంటున్నా, వాచ్మెన్ అక్కని అడిగితే. ఇంకా అంటే నాకు ఎక్కువ అవసరం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అవసరం. ఎర్లీ మార్నింగ్ అంటే రా వస్తారో రారో అదొకటి అదొక్కటే కానీ ఇంకా మిగతా అంతా ఏం ప్రాబ్లం లేదు. డే మొత్తం ఎలా అయినా ఓకే. ఎర్లీ మార్నింగ్ నాకు ఒక్క మనిషి సపోర్ట్ ఉంటే ఎక్కువ చేసుకోగలను, తొందరగా వెళ్ళగలను. ఇంకా ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కరు కామెంట్ ఏమని ఏమని అడుగుతున్నారంటే, మాకు మేము చేయాలనుకుంటున్నాం, వెయ్యి రూపాయలు మన ఇన్కమ్ ఉంటుందా లేకపోతే ఉండదా, చేయొచ్చా, మాది పల్లెటూరు, సేల్ అవుతుందా కాదా ఇట్లా అడుగుతున్నారనమాట. సేల్ అంటే ఇవి సేల్ అయ్యే దాన్ని బట్టి మన ఇన్కమ్ ఉంటుందండి. మనం చేయడానికి చేయగలం, ఏదైనా మనం కౌంటింగ్ చేసి ఇద్దరు ముగ్గురు మనుషులము ఇన్ని చేస్తాము అంతే డబ్బులు వస్తుందా అంటే చెప్పలేము. అది సేల్ అయ్యేదాన్ని బట్టి అట్లా లెక్క ఉంటుంది అనమాట. ఇప్పుడు యాభై ప్లేట్లు చేసా, ఎనిమిదింటికే వెళ్ళా అంటే పదింటి లోపల నాకు సేల్ అయిపోయినాయి అంటే నాకు మనీ వస్తుంది. ఓకే. ఇంకోటి ఏం ఆలోచిస్తా, అబ్బా ఈరోజు యాభై ప్లేట్లు చేసా సేల్ అయిపోయింది అని నేను వంద ప్లేట్ల వరకు నైన్ వరకు ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, అప్పుడు నాకు మనీ రాదు. ఎందుకంటే టిఫిన్ టైం అయిపోతుంది కదా, టిఫిన్ టైం అయిపోయిన తర్వాత ఎవరు ఆగి తినాలి అనుకోరు. అది అది నేను చెప్పాలి అనుకుంటున్న విషయము. ఇంకోటి ఏంటంటే ఇంకేం చెప్పాలో అనుకున్నా మళ్ళీ మర్చిపోయినా. ఈరోజు కొంచెం వీడియో లేట్ అయింది, మా అక్క వేరే అక్క వాళ్ళు వచ్చిరనమాట మా ఇంటికి, అందుకోసం లేట్ అయింది. ఇక్కడ మా వారి కోసం అయితే గారె వేసి ఇంక నేను బయలుదేరి వెళ్తున్నాను. ఇంకా చాలా చాలా చేసినా సరే ఇప్పుడు అక్కడ ఆ ప్లేస్లో మీకు ఏదైతే సేల్ అవుతుందో అదే చేసుకోవడం బెటర్ అండి. దోశ మంచిగా సేల్ అయితే దోశ ఎక్కువ పెట్టుకోవడం, ఇడ్లీ మంచిగా సేల్ అయితే ఇడ్లీ ఎక్కువ పెట్టుకోవడం. ఇంకా పైన సామాన్లు చాలా ఉండేవి. ఇంకా నేను ఏదైతే నేను టిఫిన్స్ అనేది మొదలు పెట్టానో నా అవసరాన్ని బట్టి మాత్రమే కింద పెట్టుకుంటా, మిగతా సామాన్లు పైన పెట్టేస్తా. అవి గిన్నెలు కావచ్చు, ప్లేట్లు కానీ ఏవైనా సరే ఎక్కువ పెట్టుకున్నా అనుకోండి కింద నాకు అవి తోమడం ఇవే ఎక్కువ శ్రమ అయిపోతుంది. అయితే ఇడ్లీ పాత్ర పెద్దదే ఉంది, ఇది ఒక్కొక్క ప్లేట్కి తొమ్మిది ఇడ్లీలు వస్తాయి అన్నమాట. మొత్తం లైన్కి తొమ్మిది తొమ్మిది ప్లేట్స్ పట్టేదానికి ప్లేస్ ఉందన్నమాట. ఒక తొమ్మిది ఇడ్లీలు తక్కువ తొంభై అంటే ఎనభై ఒక్క ఇడ్లీ వచ్చేస్తుంది. ఒక వాయకి మనకి ఎనభై ఒక్క ఇడ్లీ వస్తుంది. నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఇది చాలా వెయిట్ ఉంది. అలాగే దింపేటప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేటప్పుడు మనకి కాళ్ళ మీద పడింది అనుకో, ఇంక అంతే సంగతులు. ఇక పిల్లలు తిరుగుతూనే ఉంటారు మా కిచెన్లో, ఇది కూడా ఆలోచించాలి. ఇదైతే చాలా మందం ఉంది. మందం అంటే చాలా దుడ్డుగా ఉంది అని అర్థము. ఇక్కడైతే ఇవి ప్లేట్స్ చూసినారా, అయితే పక్కకు పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఇంక ఇవి ఒకసారి మనకు ఒక వాయి పెట్టేసినాం అనుకోండి, ఒకవేళ అన్ని ప్లే అన్ని ఇడ్లీ పెట్టకపోయినా వీలును బట్టి ఒక ఒక సగం ప్లేట్లు పెట్టుకున్నా సరే మనకి అయిపోతుంది అనమాట. పని పని తొందరగానే అవుతుంది. కానీ మళ్ళీ అంతే శ్రమ ఇవి కడగడం అంటే. అవి షార్ప్ ఉంటాయండి కార్నర్లు, చూసారా, ఈ చివర్లకి షార్ప్ ఉంటాయి. తోమేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. రోజు అయితే ఇడ్లీ పాత్ర తోమలేను కానీ అప్పుడప్పుడు తోమినప్పుడైనా భయం అవుతుంది. ఇక్కడ చూసారా ఎంత దుడ్డుగా ఉంది ఇది మొత్తం. మామూలుగా మనం కిచెన్లో అవి స్టవ్ ఉంటుంది కదా, ఇంట్లో చేసుకునే స్టవ్, ఆ స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెడితే చాలా గంటలు పడుతుంది ఇది హీట్ అవ్వడానికి, వాటర్ హీట్ అవ్వడానికే చాలా టైం పడుతుంది. అట్లా కాకుండా ఈ స్టవ్ ఇది కూడా ఇప్పుడు కొన్నదైతే కాదు, ఇంతకుముందు కొన్నదే. ఇది కూడా పైన పెట్టేసిన అనమాట, వాడలేదు కానీ పైన పెట్టేసిన, కొంచెం దుమ్ము పట్టింది. ఇవి క్లీన్ చేసి రేపైతే వీడియోలో మీకు చెప్తాను. ఏ నేను రోలు అది పక్క కొంచెం పక్కకు పెట్టేసుకొని అక్కడ పెట్టేద్దామా అని అయితే అనుకుంటున్నా. మా ఇంట్లో అయితే రెండు సిలిండర్లు ఉన్నాయిలేండి, కాకపోతే వీళ్ళు చూసి ఇంకా పెద్ద ప్యాన్ అయితే తీయలేదు. వడ పూరి వేస్తాం కదా, ఆ ప్యాన్ అయితే తీయలేదు. ఇక అంత అవసరము అనుకుంటే అది తీస్తాను, లేదు అంటే దీంతో సరిపోతే ఓకే. మళ్ళీ అన్ని సామాన్లు కింద పెట్టుకున్నాను అనుకోండి, వీటితోనే మనకి టైం అనేది వేస్ట్ అయ్యిద్ది అనమాట. మన అవసరాన్ని బట్టి సామాన్లు కొనుక్కోవాలి. ఓకే, మన దగ్గర ఎక్కువ సామాన్లు ఉన్నా సరే మనకి అవి రోజు అవసరం లేదనుకోండి, మనం అవి పైన ఎక్కడైనా దూరంగా పెట్టేయడమే బెటరు మనకి. ఎందుకంటే ఆ టైం అనేది వేస్ట్ అవ్వకుండా కలిసి వస్తుంది అనమాట. కింద ప్లేస్ కలిసి వస్తుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. Thank you for.